ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. అయితే ఈరోజు విషయం ఏంటంటే ఈరోజు పదవ తరగతి ఫలితాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఈరోజు వచ్చేసి రవీంద్ర భారతిలో వచ్చేసి ఏంటంటే మధ్యాహ్నం టైంలో ఖచ్చితంగా ఈ యొక్క ఫలితాలు అనేవి రిలీజ్ అవుతాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరు అని అంటే ఈ ప్రభుత్వ ఎగ్జామ్స్ నిర్వహించేటువంటి కృష్ణారావు అనేటువంటి ఒకసారి ఏం చెప్తుండంటే చెప్తుండ్రు ఖచ్చితంగా ఈ పన్నెండు గంటలకు ఒకటి గంటల వరకు రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తారు. అయితే ఈసారి వచ్చేసి ఏంటంటే మనకు ఎప్పుడు గ్రేడింగ్ ఇచ్చేది, అయితే ఈసారి గ్రేడింగ్ అనేది తీసేసారు. గ్రేడింగ్ అంటే తీసేయలేదు, పక్కపండి ఇస్తారంట. కాకపోతే ఏంది అని అంటే ఏంటంటే ఈసారి మార్క్ సిస్టమ్ అనేది రాబోతుంది. అంటే ఒక అభ్యర్థికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ విధంగా రాసిరు అనేటువంటిది ఉంటుంది. ఇంతకుముందు గ్రేడింగ్ ఉండేది, కాకపోతే ఇది విద్యార్థులకు వచ్చేసి ఏంటంటే కొత్త కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఒకప్పుడు మనం చదువుకునేటప్పుడు మార్క్సే వచ్చాయి, కాకపోతే ఇప్పుడు ఏం చేశారంటే గ్రేడింగ్ సిస్టమ్ అనేది తీసుకురావడం జరిగింది. తర్వాత దాన్ని తీసేసి మళ్ళీ పాత విధానమే బెస్ట్ రా బాబు అని చెప్పేసి మళ్ళీ వచ్చారు. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంటర్నల్ మార్క్స్, తర్వాత సబ్జెక్టులలో వచ్చేటువంటి మార్క్స్ ఉంటాయి. తర్వాత మనకు తెలుసు ఇంటర్నల్ మార్కులు వచ్చేసి ఏంటంటే ఇంటర్నల్ మార్కులు వచ్చేసి ప్రతి సబ్జెక్టు ట్వంటీ ఇస్తారు. తర్వాత రాత పరీక్ష వచ్చేసి ఏంటంటే ఎయిటీ మార్క్స్ పెడతారు. అయితే ఇందులో వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ఏంటంటే మినిమం సబ్జెక్టులలో కానీ మిగతా పేపర్లలో అన్నింటిలో కలిపి ట్వంటీ ఎయిట్ మార్క్స్ అనేది వస్తే అతను ఏమైపోతాడంటే పాస్ కావడం జరుగుతుంది. కానీ హిందీలో మాత్రం అతనికి ఎంత అంటే పదహారు మార్కులు వస్తే సరిపోద్ది. ఎందుకంటే హిందీలో ఇరవై మార్కులకు పాస్ కాబట్టి అతనికి ఖచ్చితంగా అన్ని మార్కులు అయితే రావాల్సి ఉంటుంది. సో ఇది ఈ గమనికను వచ్చేసి ఏంటంటే పేరెంట్స్ గమనించవచ్చు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే గ్రేడ్ వైజ్గా మనకు ఈనాడు పేపర్లో ఇచ్చారు. ఎంత అంటే నైంటీ వన్ వస్తే తర్వాత నైంటీ వన్ నుంచి హండ్రెడ్ మధ్యలో వస్తే ఏ వన్, తర్వాత వచ్చేసి ఎయిటీ వన్ నుంచి నైంటీ మధ్యలో వస్తే తర్వాత ఏ టూ, ఇట్లాంటివి అనేవి కూడా వీళ్ళు ఇవ్వడం అనేది కూడా జరిగింది. అయితే ఇది మనకు స్కూళ్ళలో ప్రోగ్రెస్ కార్డులలో ఉంటుంది. కాకపోతే విషయం ఏంటంటే ఎలాగో ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ప్రతి పేరెంట్స్ వచ్చేసి ఏంటంటే పిల్లలపైన కొంచెం శ్రద్ధ అనేది వహించండి. ఏంటిది అని అంటే ఏంటంటే రిజల్ట్ అనేది మనకు అనుకూలంగా రావచ్చు, ఒక్కోసారి నెగిటివ్గా కూడా రావచ్చు. కానీ పిల్లలు ఎక్కువగా డిప్రెషన్ పోయే ఛాయిస్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఎంత గ్రేడ్ వచ్చినా కానీ తర్వాత ఇంటర్మీడియట్లో చూసుకోవచ్చు అని చెప్పేటి ఒక మనోధైర్యాన్ని అనేది ఇవ్వండి. ఎందుకనంటే పిల్లలు వచ్చేసి ఏంటంటే తమ ఫ్రెండ్స్కి వచ్చేసి తమకంటే బెస్ట్ గ్రేడ్ వచ్చినా, ఎక్కువ మార్కులు వచ్చినా, తర్వాత వచ్చేసి ఏంటంటే తనకు అనుకున్నంతగా రాకపోయినా తర్వాత మమ్మీ డాడీ ఏమంటారు అని చెప్పేసి పిల్లలు చాలా భయపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని వచ్చేసి ఏంటంటే పేరెంట్స్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు మానసిక సామర్థ్యాన్ని అందించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ పరీక్షలు అనేటువంటిది ఏంటంటే ప్రతిభకు కొలమానం కాదు. ఖచ్చితంగా తర్వాత క్లాసులకు ప్రమోట్ కావడానికి ఇప్పుడు టెన్త్లో మిస్ అయినా కానీ ఖచ్చితంగా ఇంటర్లో క్లిక్ అయినటువంటి ఎంతోమంది స్టూడెంట్స్ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. అంటే చుట్టుపక్కల వాళ్ళ కోసం కాకుండా వాళ్ళలో సమాజంలో మనం గొప్ప నిరూపించుకోవడానికి కాకుండా పిల్లలకు వచ్చేసి ఏంటంటే మీరే మోటివేషన్ ఇవ్వాలి, వారికి దగ్గరగా ఉంచండి. తర్వాత రిజల్ట్ వచ్చే టైంకి వచ్చేసి ఏంటంటే వాళ్ళని ఎక్కువ టెన్షన్ పరచకుండా ఏది ర్యాంక్ వచ్చినా కానీ మేము ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాం, నీకు ఎన్ని మార్కులు వచ్చినా మాకు ఓకే అని చెప్పండి. ఇన్ కేస్ ఏదైనా